హలో అందరికీ, ఈరోజు మనం టైలరింగ్ టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు మనము ఖర్చు కనపడకుండా ఫ్రంట్ డీప్ అనేది ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చెప్తాను. అంటే ఖర్చు అనేది లోపల ఉంటుందన్నమాట. మనకి ఒరిజినల్ అండ్ లైనింగ్ లోపల మనము ఖర్చు ఉండేలాగా ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. ముందుగా మనము మార్కింగ్ చేసి పెట్టుకున్న లైనింగ్ పీస్ని నెక్ విడ్త్ ఉంది కదా మనకి ఫ్రంట్ షేప్ డీప్, ఆ డీప్ అనేది మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ ఒరిజినల్ మన వైపు పెట్టుకోవాలి. అండ్ మనము క్రాస్ పీసెస్ ఏ విధంగా కోట్ అనేది మనము వేస్తామో అదే పీసెస్ని ఒక ఒక జాయింట్ కింద స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఒక జాయింటింగ్ కదా స్టిచ్చింగ్ చేసుకుని మనం మార్కింగ్ చేసి పెట్టుకున్న నెక్ విడ్త్ దగ్గర మనము స్టిచ్చింగ్ చేసి పెట్టుకున్న లైనింగ్ పీసెస్ని మనము నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఇట్లా నెక్ విడ్త్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఫ్రంట్ షేప్ విడ్త్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకుని నెక్ విడ్త్ ఇప్పుడు కటింగ్ చేసుకోవాలన్నమాట. మనము కటింగ్లో కటింగ్ చేయకూడదు. మనము పీస్ అనేది యాడ్ చేసిన తర్వాత కటింగ్ చేసి చిన్న చిన్న కట్స్ అనేవి ఇచ్చుకోండి. ఇచ్చుకున్న తర్వాత లోపలికి ఫోల్డింగ్ చేసేసి మనము చివరన గోరించ్ అనేది ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. నెక్స్ట్ ఈ విధంగా వేసుకున్న తర్వాత రాంగ్ సైడ్ వెనక వైపు తిప్పి చివరన ఒక గోరించ్ అనేది ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫినిషింగ్ కోసం చిన్నగా ఫోల్డింగ్ చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కూడా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒరిజినల్ పీస్ ఉంటుంది కదా, మనము శారీలో వచ్చిన పీస్ని ఒరిజినల్ వైపే పెట్టుకున్న తర్వాత ముందు రెడీ చేసి పెట్టుకున్న లైనింగ్ పీస్ని ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయాలి గోట దగ్గర. సో ఈ విధంగా వేసుకుని ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ కూడా నెక్ విడ్త్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత కట్స్ అనేవి ఇచ్చుకోవాలి. ఇది రౌండ్ తిరగడానికి కట్స్ అనేవి ఖచ్చితంగా ఇచ్చుకోవాలి. ఈ విధంగా కట్స్ ఇచ్చుకున్న తర్వాత ఒక స్టిచ్ అనేది చివరన ఫుట్ పైకి లేపిన తర్వాత ఒక స్టిచ్ అనేది వేసుకుంటే అంటే జాయింటింగ్ అనేది ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఈ విధంగా ఫ్రంట్ డిప్ అనేది తీసుకోవాలి, ఒక స్టిచ్ వేసుకోవాలి. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత మనము నార్మల్గా ఎలాగ అటాచ్ చేస్తామో, మీ దగ్గర గ్లూ గమ్ ఉంటే గ్లూ గమ్ము, లేదా స్టిచ్చింగ్ వేసుకుంటానంటే స్టిచ్చింగ్తో మనము పేరప్ చేసేసుకోవాలి. చుట్టూ కూడా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. లేదు మీరు ఈ మధ్యన గ్లూ గమ్ అనేది యూజ్ చేస్తున్నారు, సో అట్లా అయినా గ్లూ గమ్ వేసుకుని ఒక వన్స్ ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో నీట్గా సర్దుకుని చుట్టూ కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి.
సో ఖర్చు కనపడకుండా ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో టైలరింగ్ టిప్స్లో మీరు చూసారు కదా. మీరు హెమ్మింగ్ లేకుండా, జిగ్జాగ్ అనేది పని లేకుండా, అంటే ఖర్చు అనేది బయటకు కనిపించకుండా, ఫిట్టింగ్ అనేది లోపలే బెల్ట్ అనేది ఉంటుంది. ఈ విధంగా మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ స్టిచ్చింగ్ మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల కొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. రీచ్ అయ్యే రీచ్ అవ్వడం వల్ల మనకి మంచి మంచి రెస్పాన్సిబిలిటీ వస్తుందన్నమాట. సో ఈ విధంగా మనము ఖర్చు కనపడకుండా లైనింగ్ అనేది యూజ్ చేయొచ్చు. సో మనము ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి. మనకి హెమ్మింగ్ అవసరం లేదు, జిగ్జాగ్ అనేది అవసరం లేదు, ఖర్చు అనేది కనపడదు, ఫినిషింగ్ అనేది బాగుంటుంది. బొటెక్ స్టైల్లో ఈ విధంగా స్టిచ్చింగ్ చేస్తారు. బొటెక్ స్టైల్లో మనము ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఈ విధంగా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.